చూద్దాం. tirumala శ్రీవారి దర్శనానికి భక్తులు బారులు తీరారు. వీకెండ్ కారణంగా భక్తులు tirumala క్షేత్రానికి పోటెత్తారు. దీంతో tirumala భక్తజన సంద్రంగా మారింది. ఎటు చూసినా గోవిందనామ స్మరణలతో మారుమోగింది. దేశంలో అత్యంత ప్రాముఖ్యత గల ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రం tirumala tirupati దేవస్థానం. దీనినే కలియుగ వైకుంఠం అని పిలుస్తారు. ఎందుకంటే స్వయంగా ఆ వెంకటేశ్వర స్వామివారు tirumala కొండపై వెలిశారు. అందుచేతనే ఆయనను కలియుగ ప్రత్యక్ష దైవంగా కొలుస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే tirumala లో కొలువైన ఆ శ్రీనివాసుని దర్శించుకునేందుకు నిత్యం వేలాది మంది భక్తులు తరలివస్తూ ఉంటారు. ముఖ్యంగా దేశం నలుమూలల నుంచి లక్షల సంఖ్యలో tirumala కొండకు తరలివస్తూ ఉంటారు. అయితే ప్రస్తుతం సమ్మర్ హాలిడేస్ కావడంతో tirumala tirupati దేవస్థానంలో భక్తుల రద్దీ పెరిగిపోయింది. దీంతో ఆ శ్రీవారిని దర్శించుకునేందుకు ఏకంగా కొండపై అన్ని గంటల సమయం పడుతోంది. ముఖ్యంగా గత వారం రోజుల నుంచి అయితే ఆ శ్రీవారిని దర్శించుకునేందుకు tirumala కొండపై భక్తులు భారీగా తరలి వెళ్తున్నారు. అయితే మంగళ బుధవారాల్లో కాస్త రద్దీ తగ్గినట్లు కనిపించినా మళ్లీ గురువారం రాత్రి నుంచి భక్తుల తాకిడి ఎక్కువైపోయింది. దీంతో ఆ స్వామివారిని దర్శించుకునేందుకు ఏకంగా 20 నుంచి 24 గంటల సమయం వరకు పడుతోంది. ఇక ఈ రోజు కూడా tirumala లో భక్తులతో రద్దీ కనిపిస్తోంది. అయితే ఎస్ఎస్డి టోకెన్లు లేకుండా క్యూ లైన్లో వచ్చిన భక్తులతో వైకుంఠం క్యూ కాంప్లెక్స్లన్నీ నిండిపోయి, నారాయణగిరి షెడ్లు కూడా నిండిపోయి రింగ్ రోడ్లోని బాటగంగమ్మ ఆలయం వరకు భక్తులు దర్శనం కోసం వేచి ఉన్నారు. పైగా వీకెండ్ కావడంతో రద్దీ మళ్లీ పెరుగుతుందని ttd అధికారులు చెబుతున్నారు. అంతేకాకుండా ttd పరిస్థితిని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తోందని, అలాగే భక్తులకు త్రాగునీరు, పాలు, అన్నప్రసాదాలను అందజేస్తున్నామని తెలిపారు. ముఖ్యంగా అఖిలాండం, లడ్డూల కౌంటర్, అన్నప్రసాద భవనం, లేపాక్షి సర్కిల్ ఇలా ఎక్కడ చూసినా భక్తులే కనిపిస్తున్నారు.
ఏ రాజశేఖర్ సార్, మాది తిరుచానూరు. మేము తెల్లారి 9 గంటలకు వచ్చాం సార్ దర్శనానికి. అప్పుడు 20 గంటలు అన్నారు, ఇప్పుడు 20 గంటలు అంటున్నారు. ఎంత టైం పడుతుందో తెలియదు మాకు పర్ఫెక్ట్గా. చంటి పిల్లకాయలు తప్ప బాత్రూమ్కి మంచి చెడ్డ అన్నిటికీ చాలా ఇబ్బందిగా ఉంది. కొందరైతే షుగర్ పేషెంట్లు 4 గంటలు 5 గంటల సేపు బాత్రూమ్ సౌకర్యం కూడా లేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. దయచేసి దేవస్థానం వాళ్ళు ఇంత గంట 2 గంటలు అయితే అడ్జస్ట్ చేసుకోగలరు, 4 గంటలు 5 గంటలు అయితే బాత్రూమ్ సౌకర్యం ఆలోచించాలి వాళ్ళు. దేవస్థానం వాళ్ళు చంటి పిల్లకాయల గురించి, ముసలి వాళ్ళ గురించి, మళ్ళీ ఆరోగ్యం బాగాలేని వాళ్ళ గురించి కొద్దిగా బాత్రూమ్ సౌకర్యం చేస్తే అన్నిటికీ బాగుంటుంది సార్. ఆ సౌకర్యం ఒకటి లేదు సార్, చాలా ఇబ్బంది పడిపోతాను. బాత్రూమ్ చేయాలి, డోర్ తీసేవాళ్ళు కూడా లేరు, రెస్పాన్స్ కూడా లేరు. వాళ్ళ పరిస్థితి ఏం చెప్పండి.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? ఎన్ని గంటలకు లైన్లో ఎంటర్ అయ్యారు?
మేము 9 గంటలకి ఎంటర్ అయినాం సార్.
ఈ లైన్లో 9 గంటలకు వచ్చాం.
9 గంటలకి 20 అవర్స్ అని అప్పుడు చెప్పినారు, ఇప్పుడు అదే మాట చెప్తా ఉన్నారు. కానీ మళ్ళా టైం మార్చి చెప్పిందే లేదు వాళ్ళు. చిన్న పిల్ల.
జగ్గయ్యపేట నుంచి వచ్చాము. ఉదయం వచ్చాము. ఉదయం పూట వచ్చాము. లైన్లో ఉదయం నుంచి లైన్లో ఉన్నాం. ఇంతవరకు వదలమంటే లైన్లో వదలలేదు. ఇదే లైన్లో కంటిన్యూ అవుతున్నాం. చిన్నపిల్లలు ఉన్నారు, బాత్రూమ్కి వెళ్ళాలన్నా ఇబ్బందిగా ఉంది.
అధికారులు ఎన్ని గంటలు పడుతుంది అంటున్నారు?
అధికారులు 20 గంటలు పడుతున్నారు. మైక్లో ఏమైనా వచ్చేస్తున్నారు సార్, 20 గంటలు పడుతున్నారు.
ఆంజనేయ జర తొందరగా దర్శనం ఏర్పాట్లు చేస్తే, ఎందుకంటే నడుచుకుంటూ వచ్చిన వాళ్ళు పిల్లలు చాలామంది ఉన్నారు కాబట్టి జర ఇబ్బంది లేకుండా తొందరగా దర్శనం ఏర్పాట్లు చేయాలని మేము భక్తుల తరపు నుంచి నేను కూడా ఒక భక్తునిగా కోరుతా ఉన్నాను ttd వాళ్ళని.
ఎంతసేపు పడుతుంది అంటున్నారు అధికారులు?
20-22 గంటలు అంటున్నారు. మేము ఇప్పటికి నిలబడి 10, 10:30కు వచ్చామండి లైన్లోకి. పొద్దున్న నుంచి లైన్లోనే ఉన్నాం. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ బయట ఈ లైన్లో స్టార్ట్ అయిన కానించి బాత్రూమ్ వస్తే ఎక్కడ లేదు. చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. బయటికి పోవడానికి ఎంట్రన్స్ కూడా లేదు. దానివల్ల కూడా.
మాది తెలంగాణ నల్గొండ జిల్లా నక్కలపల్లి. మేము 11 గంటలకు ఎంటర్ అయినాం లైన్లో. ఇక్కడ వసతులన్నీ మంచిగానే ఉన్నాయి. భోజనం ఇక్కడ అన్నప్రసాదం కానీ నీటి వసతి కానీ మంచిగానే ఉన్నాయి. ఇంతవరకు సౌకర్యాలన్నీ మంచిగానే ఉన్నాయి మాకైతే.
సుమారు ఎంత టైం పడుతుందని చెప్తున్నారు అధికారులు?
అధికారులు 20 గంటలు పట్టొచ్చని చెప్తున్నారు. దేవుని.